హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కూర వచ్చేసి పప్పు మామిడికాయ వండానండి. పప్పు మామిడికాయ, ఇప్పుడు మామిడికాయ రోజులు వచ్చేస్తాయి కాబట్టి చాలా పుల్ల పుల్లగా పప్పు మామిడికాయ, చికెన్ మామిడికాయ, కొబ్బరికాయ మామిడికాయ, పచ్చిరొయ్యలు మామిడికాయ వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా మామిడికాయ ముక్కల్లో కూడా ఉప్పు కారం వేసుకుని తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా కోనసీమలో ఎక్కువ ఇక్కడ మామిడి తోటలు అన్నీ ఉంటాయి కాబట్టి, కొబ్బరి తోటలు అవి ఉంటాయి కాబట్టి మాకు ఎక్కువ ఏ సీజన్ ఉంటే ఆ సీజన్లో ఏముంటాయి ఎక్కువ వండేస్తామండి. మేము అయితే ఇప్పుడు మామిడికాయ రోజు వచ్చేస్తుంది కాబట్టి పప్పు మామిడికాయ అయితే వండేస్తాను. పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఈరోజు కట్టెల పొయ్యి మీద అన్ని వంట చేశాను. టిఫిను, చట్నీ, పాలు, అన్నం, కూర అన్నీ కట్టెల పొయ్యి మీద వండానండి. ఎండాకాలం అంతా కూడా మేము కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటాము. పనులన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. ఇంకొండ పక్కనే శనగ చట్నీ అయితే చేస్తున్నాను, ఒక్కో పక్కనే టిఫిన్ అనేది ఇడ్లీ అయితే వేసాను. ఇలా పిల్లలకి స్నానాలు చేయించేసి మా తల్లిగడికి తల దువ్వేసి రెడీ చేసేస్తానండి. స్కూల్కి వెళ్ళిపోతారు కదా. ఇంకండి చట్నీ అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే పెట్టేసాను. టిఫిన్ తినేసిన తర్వాత అయితే వాళ్ళ పిల్లలు అయితే ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఉండి కట్టెల పొయ్యి మీద అన్నం అనేది వండుతున్నానండి. ఇలా ఎసరు పెట్టేసుకున్నాక బట్టలు అనేది నానబెట్టేసాను. నానబెట్టినప్పటికి ఎసరు కాగిపోయింది, బియ్యం వేసేస్తానండి. బియ్యం వేసినాక అన్నం ఉడికిపోయింది. అన్నం ఉడికిపోయినాక అన్నం మార్చేసిన తర్వాత బట్టలు అనేది శుభ్రంగా ఉతికేసి ఆరేసేసానండి. ఆరేసేసి మళ్ళీ పప్పు అనేది శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద అయితే వేసాను. పప్పు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసాను. వేసి మామిడికాయ ముక్కలు కోసి పక్కన పెట్టానండి. పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. మనం గ్యాస్ మీద కుక్కర్లో ఎలా వేస్తే మెత్తగా ఉడుకుతుందో పొయ్యి మీద కూడా అలా సేమ్ అలా ఉడుకుతుందండి. కూర దాకా పప్పు ఇంకోండి చూసారు కదా, చాలా మెత్తగా ఉడుకుతుంది, బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయలు కూడా వేసాను, టెంక కూడా వేసానండి, మామిడికాయ టెంక. ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది కదండి. చూసారు కదా, ఇంకోండి మెత్తగా ఉడికిపోయింది. నేను తాలింపు అయితే పెట్టేస్తాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసేది తాలింపు అయితే పెట్టేసానండి. ఇలా వంట అంతా అయిపోయినాక సామాన్ అన్నీ కడిగేసాను. కడిగేసిన తర్వాత అయితే టైం వచ్చేసి పన్నెండు అవుతుంది. పన్నెండు అయిపోయిన తర్వాత శుభ్రంగా భోజనం చేసేసాను. భోజనం చేసిన తర్వాత అయితే మిషన్ దగ్గరకు బట్టలు వచ్చినాయి. చీరల అంచులు కుట్టు పాల్స్లో వేయమన్నారండి. అయితే పాల్స్లో అయితే ముందైతే నేను నీటిలో పిండేసి ఆరేసేస్తానండి. ఆరేసిన తర్వాత శుభ్రంగా ఆరిపోయిన తర్వాత అయితే ఇస్త్రీ చేసేసి అప్పుడు అంచులు అనేది కట్ చేసి అప్పుడు పాల్స్ అయితే వేస్తాను. పాల్స్ అని అలా వేస్తే నీట్గా ఉంటుందండి. మామూలు మనం నీళ్ళు తీయకోకుండా వేసేస్తుంటే రంగు అనేది అంటుకుపోతుంది. అందుకని నేను నీళ్ళు తీసేసి అయితే పాల్స్ అయితే వేస్తున్నానండి. ఇంకండి పప్పు చూసారా ఎంత బాగుందో. తాలింపు వేస్తే పప్పు మామిడికాయ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చూడండి ఒకసారి కట్టెల పొయ్యి మీద ఎలా వండి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకోండి ఫ్రెండ్స్, చీరలు అయితేని బ్రాంచులు కట్ చేసేసి జాకెట్లు అనేది సెపరేట్ చేసేసి పాల్సులు అయితే వేస్తాను. ఒక చీరకు మాత్రమే పాల్స్ వేసినప్పుడు వీడియో తీస్తానండి. కానీ అయితే రెండు చీరలకి అయితే పాల్స్ వేసినప్పుడు వీడియో తీయలేదు. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. కొంచెం వీడియో తీయమంటే మా అబ్బాయిని లేదు నేను ఆడుకోవటానికి వెళ్ళిపోవాలని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఒక చీర మాత్రమే పాల్స్ వేసినప్పుడు వీడియో తీస్తానండి. కానీ అయితే ఇంకా వీడియో తీయలేకపోయాను. ఈ వీడియో కూడా ఒక చేతితో వీడియో తీస్తే ఒక చేతితో కటింగ్ అనేది చేస్తాను.
ఇంకండి జాకెట్ అనేది సపరేట్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక చేతితో కటింగ్ చేస్తున్నాను, ఒక చేతితో వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదా. ఇంకోండి చాలా జాగ్రత్తగా ఒక చేతితో కటింగ్ చేస్తా, ఒక చేతితో వీడియో తీస్తున్నాను. ఇలా కటింగ్ చేసేసిన తర్వాత ఉండి ఏసలు ఏమి లేకోకుండా రెండు పక్కల అంచులు అయితే కుట్టేసి అప్పుడు పాల్స్ అయితే వేసానండి. ఈ చీరకు మాత్రమే పాల్స్ వేసినప్పుడు వీడియో తీసాను, కానీ రెండు పింక్ కలర్ శారీస్కి అయితే అంచులు కుట్టి పాల్స్ వేసినప్పుడు ఇంకా వీడియో అయితే తీయలేదండి. ఇంకా చూసారు కదా, ఇలా సెపరేట్ అయితే చేసేసాను. ఈ చీరకు కూడా లే కొద్దిగా లైట్గా అంచులు అయితే కట్ చేసేసాను, ఏసులు ఏమి లేకోకుండా. అప్పుడు అంచులు కుట్టేసానండి. చూసారు కదా, ఇంకోండి ఒక చేతితో కటింగ్ చేస్తున్నాను కదా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఇలా కుట్టేసిన తర్వాత అయితే పాల్స్ అయితే వేసేసానండి. చూడండి ఇవన్నీ కుట్టేసేసినప్పటికి ఇంచుమించు ఒంటి గంటన్నర రెండు టైం అయిపోయింది. చూసారు కదండి, ఇలా అంచులు అయితే కుట్టేసాను. మా అబ్బాయిని ఒక్క ఐదు నిమిషాలు వీడియో తీయమంటే అస్సలు లేదు ఆడుకోవాలని చెప్పేసి వెళ్ళిపోయాడు. సరే కదా, నేను అలాగే ఒక చేతితో చేస్తా ఒక పని, ఒక చేతితో వీడియో అనేది చేస్తాను. చూసారు కదండి, ఇదిగోండి పాల్స్ అయితే ఇలా అయితే వేసేసాను. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.